హలో హాయ్ అండి. ఈరోజు ఇండియా పాలిటీలో భాగంగా ప్రాచీన భాష హోదా ఉన్న భాషలను కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది ఈ వీడియో. ప్రాచీన భాష హోదా ఉన్న భాషలను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేదే ఈ యొక్క వీడియో. ప్రస్తుతం రాజ్యాంగంలో గుర్తించబడిన భాషల సంఖ్య 22. ప్రస్తుతం ప్రాచీన భాష హోదా ఉన్న భాషలు 6. రాజ్యాంగం హోదా ఉన్న భాషలు వేరు, రాజ్యాంగం గుర్తించబడిన భాషలు వేరు. రాజ్యాంగం గుర్తించబడిన భాషలు 22 అయితే ప్రాచీన భాష హోదా ఉన్న భాషలు 6. ఈ 6 భాషలను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేదే ఈ యొక్క కోడ్. ప్రాచీన భాష హోదా ఉన్న భాషలు చూద్దాం. తమిళం, తెలుగు, కన్నడం, ఒడిషా, సంస్కృతం, మలయాళం. కోడ్ వచ్చేసి పిఓ తాత మచ్చ. రాజ్యాంగ ప్రాచీన భాష హోదా పొందిన భాషలను గుర్తుంచుకోవడానికి కోడ్ వచ్చేసి పిఓ తాత మచ్చ. ఈ యొక్క కోడ్లోని మొత్తం 6 అక్షరాలు ఉన్నాయి కాబట్టి ప్రాచీన భాష హోదా ఉన్న భాషలు మొత్తం 6 అని గుర్తుంచుకోవాలి. ప్రాచీన భాష హోదా పొందిన భాషలను గుర్తుంచుకోవడానికి కోడ్ కాబట్టి ప్రాచీన భాష కాబట్టి కోడ్ పీతో స్టార్ట్ అవుతుంది అని గుర్తుంచుకోవాలి. ఇక్కడ పి అంటే ప్రాచీన భాష హోదా ఉన్న భాషలు, ఓ అంటే ఒడిషా భాష, తా అంటే తమిళం, తా అంటే ఓ అంటే ఒడిషా, తా అంటే తమిళం, తా అంటే తెలుగు, మా అంటే మలయాళం, చ అంటే సంస్కృతం. 6 అంటే మొత్తం ప్రాచీన భాష హోదా ఉన్న భాషల సంఖ్య 6. మళ్ళీ ఒకసారి చూద్దాం. పి అంటే ప్రాచీన భాష హోదా ఉన్న భాషలు, ఓ అంటే ఒడిషా భాష, తా అంటే తమిళం భాష, తా అంటే తెలుగు భాష, మా అంటే మలయాళం భాష, చ అంటే సంస్కృతం భాష. 6 అంటే 6 భాషలు, మొత్తం 6 భాషలు ప్రాచీన హోదా ఉన్న భాషలు. ఈ కోడ్ను ఉపయోగించి చాలా సింపుల్గా ప్రాచీన భాష హోదా ఉన్న భాషలను గుర్తుపెట్టుకోవచ్చును. ఈ కోడ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మరియు వీడియోను అందరికీ షేర్ చేయండి. మరిన్ని తెలంగాణ ట్రిక్స్, తెలంగాణ ఉద్యమం, Telangana culture, India history, polity, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోర్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్టులు చూడండి.